Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd computer training centre.
రాష్ట్ర మాజీ మంత్రి Sidda రాఘవరావు, Darsi ఎమ్మెల్యే డాక్టర్ Maddisetty వేణుగోపాల్ ఇరువురు తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో త్వరలో భేటీ కాబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం. అయితే ఈ భేటీకి సంబంధించిన సమాచారాన్ని బయటకు పొక్కనీయకుండా రహస్యంగా ఉంచినట్లు తెలిసింది. దర్శిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా Sidda రాఘవరావుకు లైన్ క్లియర్ అయిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలుపొందిన Maddisetty వేణుగోపాల్కు ప్రస్తుత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీటు నిరాకరించిన విషయం తెలిసిందే. తాజాగా చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో ఆర్థికంగా బలవంతుడైన Sidda రాఘవరావు, సామాజికంగా బలం బలగం ఉన్న Maddisetty వేణుగోపాల్ ఇరువురు ఈ ఎన్నికల్లో కలిసి పనిచేసేలా చంద్రబాబు వ్యూహం రచిస్తున్నట్లు తెలిసింది. అభ్యర్థి ప్రకటన, ఎన్నికల ప్రచారంలో ఆరంభం నుండి దూకుడు ప్రదర్శిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ధీటుగా ఎదుర్కొనేందుకు Sidda రాఘవరావు, Maddisetty వేణుగోపాల్ కలిసి పనిచేయడం అవసరమని చంద్రబాబు భావిస్తున్నట్లు సమాచారం. ఈరోజు అనగా గురువారం సాయంత్రానికి తెలుగుదేశం పార్టీ తన ఫైనల్ జాబితాను విడుదల చేయబోతున్నట్లు పార్టీ వర్గాల సమాచారం. కాగా శనివారం Sidda రాఘవరావు చంద్రబాబు సమక్షంలో పాత గూటికి చేరతారని తెలుస్తుంది. ఏది ఏమైనా దర్శిలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రసవత్తరంగా సాగుతాయన్నది రాజకీయ వర్గాల అంచనా.
Like, share, subscribe, and get notification.